అనారోగ్యంతో కన్నుమూసిన తెలంగాణ మలిదశ ఉద్యమకారుడు BRS నాయకుడు జిట్టా బాలకృష్ణారెడ్డి అంతిమయాత్ర అశ్రునయనాల మధ్య కొనసాగుతోంది. భువనగిరి శివారులోని ఆయన ఫామ్ హౌజ్లో రాజకీయ ప్రముఖులు, అభిమానులు జిట్టా భౌతిక కాయానికి నివాళులర్పించారు. ఆయన కుటుంబ సభ్యుల్ని ఓదార్చారు. తెలంగాణ ఉద్యమంలో బాలకృష్ణారెడ్డి చేసిన సేవల్ని గుర్తు చేసుకుని ఆవేదన వ్యక్తం చేశారు. హైదరాబాద్ యశోద ఆసుపత్రిలో కొన్ని రోజుల నుంచి చికిత్స పొందుతున్న జిట్టా బాలకృష్ణారెడ్డి తుది శ్వాస విడిచారు. యాదాద్రి జిల్లా బొమ్మాయిపల్లికి చెందిన ఆయనకు భార్య, కుమార్తె, కుమారుడు ఉన్నారు. యశోద ఆసుపత్రి నుంచి భౌతిక కాయాన్ని భువనగిరి శివారులోని ఆయన ఫామ్ హౌస్కు తరలించారు. జిట్టా బాలకృష్ణారెడ్డి పార్థివ దేహానికి ప్రముఖులు, రాజకీయ నేతలు పుష్పగుచ్చం ఉంచి ఘనంగా నివాళులర్పించారు. భారాస సీనియర్ నేతలు హరీష్ రావు, జగదీశ్వర్ రెడ్డి జిట్టా భౌతికకాయానికి నివాళి అర్పించారు. ఆయన కుటుంబ సభ్యుల్ని ఓదార్చారు. జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు పైళ్ల శేఖర్ రెడ్డి, గొంగిడి సునీత మహేందర్ రెడ్డి, చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి కుటుంబ సభ్యులను పరామర్శించి వారికి ధైర్యం చెప్పారు. బాలకృష్ణారెడ్డి ఉద్యమంలో చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. Bhuvanagiri M P Chamala Kiran Kumar Reddy, Munugode M L A Komatireddy Rajagopal Reddy, M L C Kodandaram, Teenmar Mallanna Jitta బాలకృష్ణారెడ్డికి నివాళులర్పించారు. కుటుంబ సభ్యులను పరామర్శించారు. రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య నివాళి అర్పించారు. తెలంగాణ ఉద్యమ సమయంలో జిట్టా బాలకృష్ణారెడ్డి చేసిన సేవల్ని కొనియాడారు. జిట్టా అకాల మరణంపై BRS అధినేత కేసీఆర్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. తెలంగాణ ఉద్యమంలో జిట్టా ఉత్సాహంగా పాల్గొన్నారని గుర్తు చేసుకున్నారు. జిట్టా కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. BRS కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్, ఇతర BRS నాయకులు జిట్టా మృతిపై సంతాపం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు, ప్రజాప్రతినిధులు ఆయన మృతిపై సంతాపం వ్యక్తం చేశారు.